కర్ణాటకను heroine Ranya Rao gold smuggling case ఊపేస్తోంది. ఎందుకంటే ఆమె తండ్రి డీజీపీ ర్యాంక్ అధికారి, police housing corporation DGP K Ramachandra Rao కూతురే ఈ Ranya Rao. ఈమె ప్రముఖ హీరోయిన్ కూడా. అయితే కె రామచంద్రరావు అసలు తండ్రి కాదు, మారు తండ్రి. ఇక ఈమె కిచ్చా సుదీప్ నటించిన మాణిక్య సినిమాలో కూడా మెరిసింది, మంచి హాట్ బ్యూటీ. అయితే సినిమాల ద్వారా వచ్చిన పాపులారిటీ కంటే Ranya Rao ఇప్పుడు బంగారం స్మగ్లింగ్ తో పాపులర్ అయింది. బెంగళూరులోని కెంపెగౌడ AIRPORT లో రాత్రి దుబాయ్ నుంచి ఎమిరేట్ ఫ్లైట్ దిగింది Ranya Rao. అయితే ఆమె తండ్రి డీజీపీ కావడంతో ప్రోటోకాల్ ఆఫీసర్ ఫ్యామిలీ కాబట్టి బాడీ చెకింగ్ ఉండదు. దీంతో ఆమె ఆ రోజు కూడా ఈ ప్రోటోకాల్ ను ఉపయోగించుకుంది. ప్రత్యేకంగా ఓ ప్రోటోకాల్ ఆఫీసర్ డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ఆమెను బయటకు తీసుకెళ్తున్నాడు. కానీ వెనుక నుంచి ఓ కస్టమ్స్ అధికారి గట్టిగా ఆఫీసర్ని పిలిచాడు. ఎందుకంటే చెకింగ్ లేకుండా దర్జాగా రన్యారావును తీసుకెళ్తున్నాడు ఆ కానిస్టేబుల్. ఆ అధికారి దూరం నుంచి ఆమెకు ప్రోటోకాల్ సౌకర్యం ఉందని చెప్పాడు. కానీ సదరు కస్టమ్స్ ఆఫీసర్ మాత్రం ఆమెను వెనక్కి తీసుకురా అన్నాడు. గట్టిగా చెప్పడంతో సరేనని ఆమెను వెనక్కి తీసుకొచ్చాడు ఆ కానిస్టేబుల్. దీంతో అందరినీ పంపించాక ప్రత్యేకంగా ఆమెను గదిలోకి తీసుకెళ్లి లేడీస్తో చెకింగ్ చేయించాడు ఆ అధికారి. ఇంకేముంది, నడుముకి ఏకంగా LTE తీవ్రవాదులు బాంబులు పెట్టినట్లుగా గోల్డ్ బిస్కెట్లున్న రెండు బెల్ట్లను ధరించింది Ranya Rao. ఆ బంగారం చూసి అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే Ranya Rao అక్కడ ఫేమస్ హీరోయిన్, పైగా డీజీపీ కూతురు. మొత్తం బంగారం తూకం వేయగా 14.2 కేజీలు తేలింది. అంత బరువును క్యారీ చేయడం అంటే సులువేం కాదు. ఇక కస్టమ్స్ అధికారులు వెంటనే మీడియాకు లీక్ చేశారు. ఆమెను అరెస్టు చేసి రాత్రికి రాత్రి AIRPORT పోలీస్ స్టేషన్కు తరలించేశారు. ఆ మరునాడు వార్త బాంబులా పేలింది, డీజీపీ రామచంద్రరావు కూతురు బంగారం స్మగ్లింగ్తో దొరికింది అని. అయితే డీజీపీ రామచంద్రరావు మాత్రం టైమ్స్ ఆఫ్ ఇండియా జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. నాకేం సంబంధం లేదు, రన్యారావుతో నాకు అసలే సంబంధం లేదు, ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, మాకు ఆమెకు సరైన సంబంధాలే లేవు, ఈ బంగారం స్మగ్లింగ్తో నాకు ఎలాంటి లింకు లేదు, చట్ట ప్రకారమే ఆమెపై చర్యలుంటాయి, కస్టమ్స్ అధికారులు కేసు పెట్టారు, విచారణ సాగుతోంది అన్నారాయన. అయితే ఇక్కడే మరో ఆసక్తికరమైన విషయం తెలిసింది. అదేమిటంటే డీజీపీ రామచంద్రరావు మొదటి భార్య చనిపోయింది. దీంతో ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ రెండో భార్యకి తన మొదటి భర్తతో ఇద్దరు కూతుళ్లున్నారు. వారిలో మొదటి కూతురే ఈ Ranya Rao. ఈమెకు డీజీపీ మారుతండ్రన్నమాట. కానీ అతని పలుకుబడిని కూడా ఆమె వాడుకుంది. అందుకే ఇప్పుడు రామచంద్రరావు ఈ వివాదానికి దూరంగా ఉంటున్నారు. రిటైర్మెంట్ సమయంలో అసలు ఈ పెంటెంట్ అనుకుంటున్నారు ఆయన. అయితే Ranya Rao ఇలా AIRPORT లో దొరకడం వెనుక కూడా ఓ ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. Ranya Rao నెలలో 5-6 సార్లు దుబాయ్కి వెళ్తుంటుంది. అయితే తనకున్న ప్రోటోకాల్ ఫెసిలిటీని విచ్చలవిడిగా ఉపయోగించేది. ఆ క్రమంలోనే ఓ కస్టమ్స్ అధికారి ఆమెను నిలదీశాడు. మీకు ఈ ఫెసిలిటీ వర్తించదు, నార్మల్గా రావాలని కోరగా ఆమె గొడవ పెట్టుకుంది. ఆ క్రమంలోనే సీనియర్ అధికారి జోక్యం చేసుకుని రన్యారావుకు మద్దతుగా నిలిచాడు. ఆమె డీజీపీ కూతురని చెప్పాడు. కానీ ఆ గొడవంతా కూడా మనసులో పెట్టుకున్నాడు ఈ కస్టమ్స్ అధికారి. ఆమెపై నిఘా పెట్టాడు. తన మీద మాటల దాడిని ఆ రోజు తట్టుకోలేకపోయాడు. అందరి ముందు తనను తక్కువ చేసి మాట్లాడిందని సీరియస్ అయ్యారాయన.
అసలు రన్యారావుకు దుబాయ్లో ఏం పని ఉంటుంది? నెలలో 4-5 సార్లు వెళ్ళొస్తుంది, అది కూడా ఖరీదైన ఎమిరేట్స్ ఫ్లైట్ లో. అలాగే ఆమె ప్రతిసారి వెళ్లేటప్పుడు ఏ డ్రెస్ లో వెళుతుందో వచ్చేటప్పుడు కూడా అదే డ్రెస్ లో వస్తుంది. పైగా ఆ డ్రెస్ చాలా లూజ్ గా ఉంది. ఏదో చేస్తుంది అనుకున్నాడు ఆ కస్టమ్స్ అధికారి. పాత గొడవను మనసులో పెట్టుకుని ఇదంతా కూడా నిఘా పెట్టాడు. ఇక టైం రానే వచ్చింది. నిఘా పెట్టిన ఆ అధికారి తన సీనియర్ లేని సమయం చూసి రన్యారావుని వెనక్కి పిలిచాడు. అంతేకాదు ఆమెను బయటకు తీసుకెళ్తున్న ఆఫీసర్ను కూడా భయపెట్టాడు. దీంతో చెక్ చేయగా రన్యారావు బంగారం స్మగ్లింగ్ బయటపడింది. ఇక విచారణ చేయగా రన్యారావు దాదాపుగా ఏడాదిలోనే 35 సార్లు దుబాయ్ వెళ్ళినట్లు సమాచారం. మలేషియా కూడా వెళ్ళొచ్చింది. ఇంట్లో సోదాలు చేయగా మొత్తం బంగారం మయం, ఎక్కువగా బిస్కెట్ల రూపంలో ఉంది. మొత్తం వాటి విలువ 17 కోట్లు. AIRPORT లో దొరికిన బంగారం విలువే 2.67 కోట్లు. అయితే చాలా రోజులుగా ఈ బంగారం స్మగ్లింగ్ చేస్తుందని విచారణలో తేలింది. ఈమె వెనుక బంగారం స్మగ్లింగ్ చేసే బడా నేతతో పాటు పెద్ద రింగే ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. తన తండ్రిని అడ్డం పెట్టుకుని భారీగా స్మగ్లింగ్ చేసిందని గుర్తించారు. అయితే ఓ కిలో బంగారానికి 5 లక్షల రూపాయల కమిషన్ తీసుకుంటుందట. అంటే ఒకసారి అలా వెళ్లి ఇలా వస్తే 50 నుంచి 60 లక్షల రూపాయలు సంపాదిస్తుందన్నమాట. అంతేకాదు విమాన ఖర్చులు కూడా అదనం. దుబాయ్లో లగ్జరీ హోటల్ బస్సుతో పాటు అన్నీ కలుపుకొని ఒక్క ట్రిప్పుకు 12 లక్షల రూపాయలు వసూలు చేసేది. ఇటు కమిషన్తో పాటు ఎంజాయ్మెంట్ కూడా ఆమెకు కలిసి వచ్చింది. అయితే కొన్నిసార్లు బంగారమే కమిషన్ గా తీసుకునేదట. ఇక ఇప్పుడు ఆమెతో బంగారాన్ని దుబాయ్ నుంచి తెప్పిస్తుంది ఎవరనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఆమె మీద కస్టమ్స్ యాక్ట్ 1962 కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. అయితే పోలీసుల విచారణలో రన్యారావుకు పెద్ద రాజకీయ నాయకుడి అండ ఉందని కూడా అనుమానిస్తున్నారు. అంతేకాదు డీజీపీ ప్రోటోకాల్ అడ్డం పెట్టుకుని రన్యారావుతో ఈ నేరం చేయించారు. ఇటు డబ్బులకు బంగారానికి కకృతి పడ్డ రన్యారావు ఈ స్మగ్లింగ్ గ్యాంగ్తో చేతులు కలిపిందని విచారణలో తేలింది. దుబాయ్తో పాటు భారత్లోని స్మగ్లర్లతో రన్యారావుకు సంబంధాలున్నాయని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. ఒక్క దుబాయ్ నుంచే ఇదంతా నడిపిందా, వేరే దేశాల నుంచి కూడా అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఎందుకంటే ఆమెకు AIRPORT లో బాడీ చెకింగ్ లేదు. AIRPORT లోని కస్టమ్స్ అధికారులతో పాటు ఇతర పోలీసులు కూడా సహకరించినట్లు తేలింది. వారందరి పేర్లు విచారణలో బయటకు వస్తాయని చెబుతున్నారు. అయితే రన్యారావు కేసు ఎంతవరకు వెళుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే పెద్ద నాయకులే కాదు, తండ్రి డీజీపీ, ఇతర స్మగ్లర్లతో కూడా చాలా పెద్ద ఎత్తున సంబంధాలున్నాయి. మరి రన్యారావును జైలుకు పంపుతారా, కేసును బలహీనం చేస్తారా అనేది తేలాల్సి ఉంది. అయితే కర్ణాటక సీఎం మాత్రం ఎవరిని విడిచిపెట్టేది లేదు అంటున్నారు. అయితే గతంలో ఆమె తండ్రి కె రామచంద్రరావు 2 కోట్ల రూపాయలు కొట్టేశాడనే విమర్శలు కూడా వచ్చాయి. రామచంద్రరావు సౌత్ జోన్ డీజీపీగా ఉన్నప్పుడు బస్సులను తనిఖీలు చేయించారు. అది కూడా కేరళ నుంచి వచ్చే వాహనాలను. ఆయనకు ఇంటెలిజెన్స్ సమాచారం అందడంతో చేయించారు. కానీ ఆ సమయంలో ఆయన కాకుండా ఆయన గన్మెన్ ఉన్నాడు. ఒక బస్సు నుంచి దాదాపుగా 2 కోట్లు స్వాధీనం చేసుకున్నారు. కానీ మీడియాకు డిపార్ట్మెంట్ కి మాత్రం 20 లక్షలు దొరికాయని చెప్పారు. కానీ ఆ వ్యాపారవేత్త మాత్రం నా 2 కోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పుకొచ్చాడు. దీంతో ఆయన గన్మెన్ మీద కేసు పెట్టిన పోలీసులు ఆయన్ని వెంటనే బదిలీ చేశారు. ఇప్పుడు ఆ కేసు కథ కూడా మీడియాలో వచ్చింది. డీజీపీ రామచంద్రరావు మాత్రం నాకు ఈ కేసుకు సంబంధం లేదు, నా కెరీర్లో చిన్న మచ్చ కూడా లేదంటాడు. ఇక ఇప్పుడు జైల్లో ఉన్న రన్యారావు నుంచి నిజాలు రాబట్టేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
మరోవైపు ఆమె ఇంట్లో దొరికిన బంగారానికి కూడా లెక్కలు తేల్చే పనిలో పడ్డారు. హీరోయిన్ గా పెద్దగా సక్సెస్ కాని 33 ఏళ్ల రన్యారావు తండ్రిని అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదించిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం రన్యారావు ఓ ఫోటో వైరల్ గా మారింది. అది చూస్తే పాపం అనిపిస్తోంది. కంటి కింద గాయాలు, ఉబికన మొహంతో ఆమె ఫోటోలో ఉంది. ఆమెను కస్టడీలోకి తీసుకుని విచారణ పేరుతో చిత్రహింసలు పెట్టారా అని అనుమానం కలుగుతోంది. దీనిపై కర్ణాటక మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆమెపై అధికారులు దాడికి పాల్పడ్డారా అనే ప్రశ్న లేవనెత్తారు మహిళా కమిషన్ చైర్మన్ నాగలక్ష్మి చౌదరి. ఒకవేళ ఆమెను కొట్టినట్లయితే రన్యారావు తమకు ఏమైనా ఫిర్యాదు చేస్తే తమకు సాయంగా నిలబడతామని చెప్పారు నాగలక్ష్మి. లేఖ రూపంలో ఫిర్యాదు చేస్తే సాయం చేస్తామన్నారు. ఒకవేళ ఆమె కాని సంప్రదించకపోతే తనపై కమెంట్ కూడా చేయమన్నారు మహిళా కమిషన్ చైర్పర్సన్ నాగలక్ష్మి. ఇకపోతే తాను అమాయకురాలనంటోంది రన్యారావు. తాను ట్రాప్ లో పడ్డానని, కావాలని ఇలా అక్రమంగా బంగారు కడ్డీలను తరలించలేదని డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారుల ముందు బోరుమంది. తాను నేరం చేసినట్లు ఒప్పుకుంటూనే ఇది తాను కావాలని చేసిన పని కాదని అధికారుల ముందు ఏడుస్తూ ఉంది. డిఆర్ఐ అధికారుల తాజా విచారణలో తాను దుబాయ్తో పాటు యూరప్, అమెరికా, మిగతా మిడిల్ ఈస్ట్ దేశాలను కూడా తిరిగి వచ్చినట్లు చెప్పింది. మరి అక్కడి నుంచి కూడా బంగారం స్మగ్లింగ్ చేసిందా లేదా ఇంకేమైనా చేసిందా అనేది మాత్రం తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. మరి ముందు ముందు ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
चल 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 छोड़ मत।